ఘనంగా ఫ్రెష్ బస్ సంస్థ ఎలక్ట్రిక్ బస్ సర్వీస్ ప్రారంభం. జెండా ఊపి ప్రారంభించిన ఎంపీ శ్రీ భరత్. పర్యావరణ మరియు పరిరక్షణ దిశగా ఇంధన కాలుష్యం నివారించే లక్ష్యంతో బస్సు ఏర్పాటు. డీజిల్కు ప్రత్యామ్నాయంగా హరితధనం వెల్లువెర్చే ఆలోచనలతో బస్సు ప్రారంభం. విశాఖపట్నం నుండి గుంటూరు వరకు బస్సు ప్రయాణం. ప్రయాణికులకు సంపూర్ణమైన భద్రత మరియు పరిశుభ్రత ప్రాధాన్యాలతో బస్ ప్రయాణం. ప్రయాణికులకు ఉచితంగా స్నాక్స్ మరియు మంచినీటి సదుపాయం. ప్రతి వంద కిలోమీటర్లకు ప్రయాణానికి పది గ్రీన్ కాయిన్స్. మహిళా ప్రయాణికుల కొరకు twenty four by seven help line సౌకర్యం కలదు. తరచుగా ప్రయాణించే వారికి పది ప్రయాణాలలో ఒక్కొక్క ప్రయాణానికి యాభై రూపాయలు ఆదా చేసుకునే అవకాశం.
No, no, but tell me about your business plan. What are your uh, and parking and
Yeah, we have we have eight cameras inside the bus for, for the safety of uh, women safety.
uh,
రోజు మడత పెడతారు కదా.
సార్, అలా అలా వదిలేయండి సార్. అంటే మేము ఫేస్ ఫేసెస్కి కొద్దిగా ఇదిగా అవుతుంది. ఫేసెస్ అలా ఇలా పట్టుకున్నాను సార్. పక్కకి రండి సార్ మీరే.
electric bus J B M అనే కంపెనీ నుంచి జస్ట్ అట్లా తిరిగేసి వచ్చాను. బస్ గురించి కొంచెం తెలుసుకున్నాము. ప్రధానంగా రాష్ట్రంలో ఆలోచన ఏంటి అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేయాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి. కానీ ప్రతి నగరంలో పొల్యూషన్కి వెహిక్యులర్ ట్రాఫిక్ అనేది ఒక ప్రధానమైన కారణం. సో వెహిక్యులర్ ట్రాఫిక్లో పొల్యూషన్ తగ్గించాలి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్కి మూవ్ అవ్వాలి.
ఇంకోటి, పది ఎలక్ట్రిక్ వెహికల్స్ బదులు ఒక ఎలక్ట్రిక్ బస్సులో కానీ మనం వెళ్ళగలిగితే, నలభై ఐదు మంది ఒకటేసారి వెళ్తే మనకి ఇంకా పొల్యూషన్ తగ్గే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో దాని భాగంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము ప్రతి ఇట్లాంటి ఒక ఎలక్ట్రిక్ బస్సు కూడా సబ్సిడీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ఫైవ్ పర్సెంట్. ఆ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి కూడా ఇప్పుడు ఈ కంపెనీ ఫ్రెష్ బస్ కూడా తిరిగి ఇస్తుంది. దాని భాగంగా ఇవాళ ఎనిమిది బస్సులు అన్నారా మీరు ఇక్కడ? ఎనిమిదితో ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. కానీ వంద బస్సులు ఉన్న ఈ కంపెనీ రాబోయే మూడు సంవత్సరాల్లో వెయ్యి బస్సులకి పెరగాలనేది వాళ్ళ లక్ష్యం. సో ఈ రోడ్డు మీద రాబోయే సంవత్సరాల్లో పూర్తిగా డీజిల్ బస్సులు రిప్లేస్ అయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రావాలనేది మా కోరిక. అప్పుడు క్లెన్లీనెస్ పెరగడమే కాదు, సౌండ్ పొల్యూషన్ తగ్గుతుంది. బస్సులో ప్రయాణం ఇచ్చే అందరికి కూడా కాస్ట్ కూడా ఏంటంటే వీళ్ళకి ఆపరేషనల్ కాస్ట్ అంత ఎక్కువ ఉండదు, అప్ ఫ్రంట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కొంత. దానికి ఇప్పుడే వర్టెలో అనే కంపెనీ వాళ్ళ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడాను. ఏంటంటే బస్సులు వాళ్ళు గ్రీన్ క్లైమేట్ ఫండ్ నుంచి తీసుకుని ఇట్లాంటి ట్రాన్స్పోర్ట్ కంపెనీస్కి వాళ్ళు లాంగ్ టర్మ్ లీజ్ కోసం ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు విశాఖ వాసులకి అమరావతి వాసులకి ఏంటంటే రెండు లొకేషన్స్ మధ్యలో ఒక కంఫర్టబుల్ గా వాళ్ళు ప్రయాణం చేయడానికి ఓవర్ నైట్ జర్నీ అయినా డే టైమ్ జర్నీ అయినా. ఇన్ఫాక్ట్ మొన్న ఈ పాయింట్ గురించి ప్రజాప్రతినిధులతో మాట్లాడితే ఎలాగైతే వందే భారత్ బస్సులు పొద్దున్నే వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తున్నాయో, ఈ బస్సు మేనేజ్మెంట్ కూడా కోరేది ఏంటంటే రాత్రి బస్సులే కాదు, మీరు పొద్దున్న బస్సులు వెళ్ళి సాయంత్రం అక్కడ పని చూసుకుని తిరిగి వచ్చేటట్టు చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా సౌకర్యంగా ఉంటుంది.
Twenty four bus
and
twenty four bus day time కూడా రన్.
అదే అండ్ లోపల ఫీచర్స్ కూడా చూపించారు. మహిళలకి భద్రత, డ్రైవర్ నడిపేటప్పుడు వాళ్ళు నిద్రపోకుండా, లేకపోతే కొన్నిసార్లు నడిపే వాళ్ళు ఆల్కహాల్ ఏదన్నా తాగితే దాని మీద ర్యాండమ్ గా చెకింగ్ చేయడానికి ఆల్కహాల్ టెస్టింగ్ మిషన్ కూడా పెట్టారు. ఎందుకంటే రాత్రిపూట ఒక ఆరు గంటలు ఏడు ఏడు గంటలు డ్రైవ్ చేసేటప్పుడు ఏ ఛాన్స్ తీసుకున్నా ప్యాసింజర్స్ కి ప్రాబ్లం ఉంటుంది. మీరు వాళ్ళ లోపల వాడిన మెటీరియల్స్ కూడా ఏంటంటే క్లీన్ గా ఉన్నాయి. టైం టైంకి ఉండాలి, క్లీన్ గా ఉండాలి అనేది ఒక గోల్ గా ఈ కంపెనీ తీసుకున్నారు. మీడియా మిత్రులందరినీ కోరేది ఏంటి అంటే ప్యాసింజర్స్ కూడా ఎలక్ట్రిక్ బస్సుల్ని మీరు ట్రై చేయడం మొదలు పెడితే కొన్ని రోజుల తర్వాత మీరు మళ్ళీ డీజిల్ బస్సులు వెళ్ళడానికి మీరు కూడా ఇబ్బంది ఫేస్ చేస్తారు. ఇన్ఫాక్ట్ ప్రభుత్వం తరపున కూడా మేము ఇవాళ వంద ఎలక్ట్రానిక్ బస్సెస్ కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఇవాళ ఆర్టీసీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ వంద బస్సులు వచ్చిన తర్వాత డీజిల్ బస్సులు, పాత బస్సులు వంద బస్సుల్ని మనం తీసేస్తాము. సో అది ప్రభుత్వ రంగంలో చేస్తున్నాము, ప్రైవేట్ రంగంలో ఇట్లా అందరి వాసులకి సేవలు అందజేయడానికి ఫ్రెష్ బస్ లాంటి కంపెనీ కూడా ముందుకు వచ్చింది, ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ వాళ్ళు వాళ్ళ డిపో పెట్టుకుని వెనకాల ఒక ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టుకున్నారు. సో ఇక్కడ ఇంకా పెరుగుతూ వస్తాయి. ఇన్ఫాక్ట్ ఇక్కడ వీళ్ళ ప్రమోటర్ సుధాకర్ గారు చెప్పింది ఏంటంటే త్వరలో స్లీపర్ కమ్ సిట్టింగ్ బస్ కూడా వస్తుంది. సో రాత్రిపూట పడుకోవడానికి కూడా సౌకర్యాలు వస్తాయి. So we wish them all the best. ఎందుకంటే కాన్స్టెంట్ గా ప్రజాప్రతినిధిగా మా బాధ్యత ఏంటంటే ప్ర- అందరికీ అందుబాటులో, ధర కూడా వాళ్ళు అఫోర్డ్ చేయగలిగిన విధంగా ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్స్ మేము కూడా ప్రొవైడ్ చేయగలిగితే ఎకనామిక్ యాక్టివిటీ ఇంకా బాగా పెరుగుతుంది. So we wish this company all the best. అందరు దాన్ని ట్రై చేయాలని కోరుతున్నాను. కంపెనీ యాజమాన్యాన్ని కోరేది ఏంటి అంటే, మీరు ఏదే ఉద్దేశంతో అయితే స్టార్ట్ అయ్యారో ఆ ఉద్దేశంతో మీరు కంటిన్యూ అయ్యి ఆ మాట నిలబెట్టుకుని మంచి పేరు సంపాదించాలని కోరుతున్నాను.